బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 5 రూల్స్ అనేవి మారాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడనైతే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మొదటిగా చూస్తే ఫస్ట్ రూల్, RBI గవర్నర్ గారు గురువారం రోజు మనకి రెపో రేట్లకు సంబంధించి ఒక వివరణ అయితే ఇచ్చారనమాట. ఎవరైతే లోన్స్ కోసం వెళ్తూ ఉంటారో కస్టమర్లందరికీ కూడా వాళ్ళొక గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది RBI. సో ఇప్పుడు లోన్ తీసుకోవడానికి మీరు ఏదైతే డాక్యుమెంటేషను, ప్రాసెసింగు, ఇతర ఛార్జీలు ఉంటాయో వాటన్నింటిని కూడా చెల్లించాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు మాత్రం మీరు కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్స్ KFS వీటి వినియోగంతో అన్ని వివరాలు అనేవి అందించనున్నట్లు RBI అయితే చెప్తుంది. ఇందులో ప్రాసెసింగ్ ఫీజు నుండి డాక్యుమెంటేషన్ ఛార్జీల వరకు అన్నీ ఉంటాయి. ఇప్పుడు RBI అన్ని రకాల రీటైల్ లోన్స్ అనేవి, అంటే కార్లు కానీ, ఆటో కానీ, పర్సనల్ లోన్స్ కానీ, MESC loans కానీ, ఇవన్నీ కూడా వీటినైతే KFSని అయితే మనకి మ్యాండేటరీ చేసేసింది RBI 2024 ఫస్ట్ ఈ రెపో రేట్లకు సంబంధించి మునుపట్లాగానే ఉంచిందనమాట. రెపో రేటు చివరిగా ఫిబ్రవరి 2023లో అయితే మార్చబడింది. ఇప్పుడు ఎవరైతే లోన్స్ తీసుకొని ఉంటారో, లోన్స్ తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా డాక్యుమెంటేషన్ అనేది ఫీజు కట్టాల్సిన పని లేదు. ఇక నెక్స్ట్ చూస్తే మనకి ప్రస్తుతం సెంట్రల్ బ్యాంకు డిజిటల్ కరెన్సీని అయితే అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇది రెండో అప్డేట్. భారతీయ రిజర్వ్ బ్యాంక్ అయితే ఆఫ్లైన్లో కూడా ఈ రూపీ విధానాన్ని అయితే లావాదేవీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీన్ని మీడియా కథనాల ద్వారా కూడా తెలిపిందనమాట. ఇది అందుబాటులోకి వస్తే డిజిటల్ రూపీ వినియోగదారులు ఇంటర్నెట్ సదుపాయం లేని చోట కూడా తమ లావాదేవీలను అయితే కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. 2022 డిసెంబర్లో పైలట్ ప్రాజెక్టుగా రీటైల్ CBDCని RBI ప్రారంభించిన విషయం తెలిసిందే. 2023 డిసెంబర్లో ఇది 10 లక్షల లావాదేవీలకు చేరింది. ఎంపిక చేసిన బ్యాంకులు తమ కస్టమర్లకు డిజిటల్ రూపీ వ్యాలెట్లను అయితే సౌకర్యాన్ని అందించారన్నమాట. వీటి ద్వారా వ్యక్తుల మధ్య, వ్యక్తులు వ్యాపారస్తుల మధ్య లావాదేవీలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పటికే UPI ద్వారా చెల్లింపులు అనేవి ఆఫ్లైన్లో కూడా జరిగేట్టు RBI అయితే అనుమతినిచ్చింది. ఇప్పుడు ఈ రూపీ విధానాన్ని కూడా RBI అయితే ఆఫ్లైన్లో వాడుకోవడానికి వెసులుబాటుని అయితే కల్పించిందనమాట. ఈ రూపీ అనేది మ్యాక్సిమం ఎవరు కూడా ఇప్పుడు ఈ రోజుల్లో కొంచెం తెలియదు వాళ్ళకి, వాడుతున్న వాళ్ళైతే వాడుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ చూస్తే మూడో అప్డేట్, కీ ఫ్యాక్ట్కి సంబంధించి ఇందాక చెప్పాను కదా. కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్ అంటే బ్యాంకులు, NBFCలు, లోన్ తీసుకునే వాళ్ళు వీళ్ళందరికీ సంబంధించి అన్ని నిబంధనలు, షరతులు, కండిషన్స్, ఛార్జెస్, వడ్డీ రేట్లు ఇవన్నీ కూడా తెలియజేస్తూ చేసే ఒక జారీ చేసే పత్రం. సో ఈ డాక్యుమెంట్ అనేది రుణగ్రహీతలు అంటే తీసుకునే వాళ్ళు రుణంపై ఎంతైతే లోన్ చెల్లించే వాస్తవ వార్షిక వడ్డీ అనేది సమాచారం తెలుస్తుంది. ఈ డిజిటల్ లెండింగ్ యాప్కు సంబంధించి మాత్రమే కాకుండా అన్ని రిటైల్ MSME రుణాలపై కూడా బ్యాంకులు, NBFCలు అయితే వర్తింపజేస్తూ ఉన్నాయి. వడ్డీ రేటు కూడా మాత్రం ఎప్పటికప్పుడు అనేది మార్పులు చేస్తూ ఉంటారు. డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ప్రాసెసింగ్ ఫీజులు కానీ మొదలైనవన్నీ కూడా దీంట్లోనే విధిస్తారు. అలాగే ఎవరైతే లోన్ అగ్రిమెంట్ చేసుకుంటున్నారో దానికి సంబంధించి కూడా కీలకమైన సమాచారాన్ని అందరికీ సులువైన అర్థమయ్యే భాషలో ఉంచాలని కూడా ఆర్థిక శాఖ అయితే పేర్కొనింది. ఇక నెక్స్ట్ నాలుగో అప్డేట్ వచ్చేసరికి మనకి ఎవరైతే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ కోసం చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 1 నుంచి పలు బ్యాంకుల్లో వడ్డీ రేట్లు అనేవి మారాయి. అవన్నీ కూడా సవరించబడ్డాయి. వాటికి సంబంధించి కూడా చూస్తే మనకి ముందుగా డీసీబీ బ్యాంకులో 6 నెలల నుంచి 1 సంవత్సరం ఎఫ్డీలపై 6.2% నుంచి ఇప్పుడు 7.25% వరకు అందిస్తుంది. అలాగే మనకు ఒక ఏడాది నుంచి 2 ఏళ్లలోపు ఉంటే 7.15% నుంచి 7.85% వరకు ఉంటుందన్నమాట. 1 లక్ష రూపాయలు వేస్తే మీకు దాదాపు 9,000 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. 2 ఏళ్ల నుంచి 3 ఏళ్లలోపు డిపాజిట్లపై 7.55% నుంచి 8% వరకు మనకి వడ్డీ రేట్లను అయితే డీసీబీ బ్యాంక్ అందిస్తుంది. ఇలా చాలా రకాల బ్యాంకులు అయితే అందిస్తున్నాయి. దీనికి సంబంధించి మీకు పూర్తి వివరాలు అనేవి తెలియజేస్తాను. ఇక ప్రైవేట్ బ్యాంకుల్లో మొదటిది యాక్సిస్ బ్యాంక్. యాక్సిస్ బ్యాంక్ 6 నెలల నుంచి ఓ సంవత్సరం ఎఫ్డీలపై 5.7% నుంచి 6% వడ్డీ అందిస్తుంది. అలాగే ఓ ఏడాది నుంచి 2 ఏళ్లలోపు ఉంటే 7.10% వరకు, 3 ఏళ్లలోపు డిపాజిట్లు ఉంటే 7.10% వరకు ఇంట్రెస్ట్ అయితే ఇస్తున్నారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా వాళ్ళు తాజాగా కొన్ని సవరణలు చేశారు. 6 నెలల నుంచి ఓ సంవత్సరం ఎఫ్డీలపై 6.6% వరకు మనకు వడ్డీ అందిస్తున్నారు. అలాగే ఓ సంవత్సరం నుంచి 2 ఏళ్ల లోపు ఉంటే 7.1% వరకు, 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల లోపు ఉంటే 7.15% వరకు ఈ ఇంట్రెస్ట్ అయితే ఇస్తున్నారనమాట. ఇలా చాలా రకాల బ్యాంకులు అయితే తమకు సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి పెంచాయి. ఒకసారి మీరు మీ దగ్గరలో ఉండే బ్రాంచ్కి వెళ్ళి వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు.